అందరికీ నమస్కారం. ఎవరు అవునన్నా కాదన్నా రేపటి నుంచి సింహరాశి వారికి ఊహించని అదృష్టం అనేది పట్టబోతోంది. ఒక స్త్రీ కారణంగా మీ జీవితం మారబోతోంది. మరి సింహరాశి వారి జాతకాన్ని మార్చబోయే ఆ స్త్రీ ఎవరు? వారి వల్ల వీరి యొక్క జీవితంలో ఎలాంటి మార్పులు అనేవి చోటు చేసుకోబోతున్నాయి? అలాగే సింహరాశి వారు ఎవరవునన్నా కాదన్నా వారి యొక్క గ్రహస్థితి ప్రకారం ఎటువంటి స్థితిగతుల్ని వారు అనుభవించబోతున్నారు? ఇదంతా కూడా మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి, పూర్తిగా మీకు అర్థమవుతుంది. వీడియోని లైక్ చేయడం, షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ లైక్ అండ్ షేర్ మాకు మంచి సపోర్ట్ మరియు ఎంకరేజింగ్గా ఉంటుంది. సింహరాశి వారికి ఒక స్త్రీ కారణంగా దశ అనేది తిరిగి లక్షలు సంపాదించటం అనేది జరగబోతోంది. ఇప్పటి వరకు ఎన్నో సమస్యలు ఎదుర్కొన్న మీరు ఇక నుంచి కాలు మీద కాలు వేసుకుని కూర్చుని తినబోయే రోజులనేవి రాబోతున్నాయని చెప్పొచ్చు. ఎవరు అవునన్నా కాదన్నా కూడా రేపటి నుంచి సింహరాశి వారికి ఊహించని అదృష్టం అనేది పట్టబోతోంది. ఒక స్త్రీ కారణంగా మీ జీవితమే మారిపోతుంది. అవును, మరి కొద్ది రోజుల్లో ఒక స్త్రీ వల్ల సింహరాశి వారి కళ్ళలో కూడా ఊహించని అదృష్టం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. ఇప్పటి వరకు వ్యాపారాల్లో మరిన్ని ఇబ్బందులు ఎదుర్కొై చికాకు పడుతున్న మీరు, ఉద్యోగాలలో అదనపు బాధ్యతలతో సతమతమవుతున్న మీరు ఇకపై మాత్రం వాటన్నిటి నుంచి కూడా బయటపడబోతున్నారు. ఈ రాశి వారు ఇప్పటి వరకు తీసుకున్న కొన్ని నిర్ణయాల వల్ల చాలా వరకు నష్టపోయారని చెప్పుకోవాలి. స్వయంగా తీసుకునే సొంత ఆలోచనలు అంతగా కలిసి రాకపోవటం కారణంగా కుటుంబంలో బాధ్యతలు పెరిగి ఇప్పటి వరకు ఉక్కిరి బిక్కిరి పరిస్థితుల్ని ఎదుర్కొంటూ వచ్చారు. చేపట్టిన ప్రతి పనిలో కూడా శ్రమ తప్ప ఫలితం పెద్దగా కనిపించి ఉండకపోవచ్చు. గృహ నిర్మాణాల్లో అవాంతరాలు కలగడంతో ఆర్థిక ఇబ్బందులు కొంత చికాకుల్ని తెచ్చిపెట్టి ఉంటాయి. సోదరులు, మిత్రులతో అకారణంగా విభేదాలు కలగడాన్ని మీరు జీర్ణించుకోలేకపోతున్నారు. వ్యాపారాలలో కొన్ని అంచనాలు తప్పి నిరాశ చెందుతూ ఉన్నారు. ఇలా ఈ విధంగా నిన్నటి వరకు ఈ సింహరాశి గల జాతకులు ఎన్నో ఇబ్బందులు, కష్ట నష్టాలు ఎదుర్కొంటూ వచ్చారు. కానీ ఇకపై మీ జీవితం టోటల్గా చేంజ్ కాబోతోందని చెప్పుకోవాలి. అవును, ఇప్పటి వరకు ఎన్నో కష్టాలు ఫేస్ చేసిన ఈ సింహరాశి వారు ఎవరవునన్నా కాదన్నా రేపటి నుంచి మాత్రం ఒక స్త్రీ వల్ల కలలో కూడా ఊహించని అదృష్టాన్ని, ధనాన్ని పొందబోతున్నారు. మీ లైఫ్ టోటల్గా మారిపోబోతోంది. మీ దశ తిరగబోతోంది. సింహరాశి వారికి మంచి సానుకూలమైన ఫలితాలనేవి రాబోతున్నాయి. దాంతో మీ ఆదాయం ఈ సమయంలో గణనీయంగా పెరుగుతుంది. మీ ఆర్థిక స్థితి బలపడుతుంది. వ్యాపారంలో లాభాలు, ఉద్యోగంలో ప్రమోషన్లు, జీవితంలో పెరుగుదల ఉంటాయి. ఈ రాశి జాతకులకు అన్నింటా విజయం చేకూరుతుంది. మీ కుటుంబ జీవితంలో సంతోషం వెల్లివిరుస్తుంది. జీవిత భాగస్వామితో సఖ్యత పెరుగుతుంది. కొత్త ఉద్యోగం కోసం, ఉపాధి కోసం చూస్తున్న ఈ రాశి గల జాతకులు విజయాన్ని సాధిస్తారు. ఏ పని చేసినా అందులో తిరుగులేని విజయాల్ని నమోదు చేసి మంచి పేరు ప్రఖ్యాతల్ని సొంతం చేసుకుంటారు. మీ జీవితంలో సంతోషం అనేది పెరుగుతుంది. ఏవైనా ఆస్తులపై పెట్టుబడులు పెట్టడానికి ఇది సరైన సమయం అని చెప్పుకోవచ్చు. అయితే సింహరాశి వారు ఇప్పటి వరకు కూడా తీసుకున్న కొన్ని నిర్ణయాలు చాలా వరకు వారిని నష్టపరిచేవనే చెప్పుకోవాలి. మీరు స్వయంగా తీసుకునే సొంత ఆలోచనలు అంతగా కలిసి రాకపోవటం కారణంగా కుటుంబంలో బాధ్యతలు పెరిగి ఇప్పటి వరకు ఉక్కిరిబిక్కిరి పరిస్థితులు ఎదుర్కొంటూ వచ్చారు.
చేపట్టిన ప్రతి పనిలో కూడా మీరు శ్రమ తప్ప ఫలితం పెద్దగా కనిపించి ఉండకపోవచ్చు. గృహ నిర్మాణాల్లో అవాంతరాలు కలగడంతో ఆర్థిక ఇబ్బందులు కొంత చికాకులు తెచ్చిపెట్టి ఉంటాయి. సోదరులు, మిత్రులతో అకారణంగా విభేదాలు కలగడాన్ని మీరు జీర్ణించుకోలేకపోతున్నారనే చెప్పాలి. ఎందుకంటే సింహరాశి వారు ఎక్కువ శాతం అందరూ కలిసి ఉండాలని, ప్రతి ఒక్కరూ తమ కళ్ల ముందు ఉండాలని చెప్పి కోరుకునేటటువంటి మనస్తత్వం కలిగి ఉంటారు. సోదరులు, మిత్రులతో అకారణంగా విభేదాలు కలగడాన్ని అందుకే మీరు జీర్ణించుకోలేకపోతారు. వ్యాపారాలలో కొన్ని అంచనాలు తప్పి నిరాశ చెందుతూ ఉన్నారు. ఇప్పటి వరకు వ్యాపారాల్లో మరిన్ని ఇబ్బందులు ఎదురై చికాకు పడుతున్నారు. ఉద్యోగాల్లో అదనపు బాధ్యతలతో సతమతమవుతున్నారు. ఇలా ఈ విధంగా నిన్నటి వరకు ఈ సింహరాశి గల జాతకులు ఎన్నో ఇబ్బందులు, కష్టనష్టాలు ఎదుర్కొంటూ వచ్చారు. కానీ ఇకపై మీ జీవితం టోటల్గా చేంజ్ కాబోతోంది. అవును, ప్రెజెంట్ మీకు గ్రహాల సంచారం అనుకూలంగా ఉంది. దీంతో ఇప్పటి వరకు ఎన్నో కష్టాలను ఫేస్ చేసిన ఈ సింహరాశి వారు ఎవరవునన్నా కాదన్నా రేపటి నుంచి ఊహించని అదృష్టాన్ని పొందబోతున్నారు. అది కూడా ఒక స్త్రీ కారణంగా మీ జీవితమే మారిపోబోతోంది. మీ దశ తిరగబోతోంది. సింహరాశి వారికి మంచి సానుకూలమైన ఫలితాలనేవి రాబోతున్నాయి. మీ ఆదాయం ఈ సమయంలో గణనీయంగా పెరుగుతుంది. మీ ఆర్థిక స్థితి బలపడుతుంది. వ్యాపారంలో లాభాలు, ఉద్యోగంలో ప్రమోషన్లు, జీవితంలో పెరుగుదల ఉంటాయి. ఈ రాశి జాతకులకు అన్నింటా విజయం చేకూరుతుంది. మీ కుటుంబ జీవితంలో సంతోషం వెల్లివిరుస్తుంది. జీవిత భాగస్వామితో సఖ్యత పెరుగుతుంది. కొత్త ఉద్యోగం కోసం, ఉపాధి కోసం చూస్తున్న ఈ రాశి గల జాతకులు విజయాన్ని సాధిస్తారు. ఏ పని చేసినా అందులో తిరుగులేని విజయాలను నమోదు చేసి మంచి పేరు ప్రఖ్యాతల్ని సొంతం చేసుకుంటారు. మీ కుటుంబ జీవితంలో సంతోషం వెల్లివిరుస్తుంది. జీవిత భాగస్వామితో సఖ్యత పెరుగుతుంది. కొత్త ఉద్యోగం కోసం, ఉపాధి కోసం చూస్తున్న ఈ రాశిగల జాతకులు విజయాన్ని సాధిస్తారు. ఏ పని చేసినా అందులో తిరుగులేని విజయాల్ని నమోదు చేసి మంచి పేరు ప్రఖ్యాతులు సొంతం చేసుకుంటారు. మీ జీవితంలో సంతోషం పెరుగుతుంది. ఏవైనా ఆస్తులపై పెట్టుబడులు పెట్టడానికి ఇది సరైన సమయమని మీరు గుర్తుంచుకోండి. ఇకపోతే రేపటి నుంచి సింహరాశి వారికి ఊహించని అదృష్ట కారణంగా ఒక స్త్రీ మీ జీవితంలోకి అడుగు పెట్టబోతోంది. దీంతో మీ లైఫ్ ఒక్కసారిగా చేంజ్ కాబోతోందని చెప్పుకోవచ్చు. ఆ స్త్రీ మిమ్మల్ని కలిసిన వేళ విశేషం మీతో బాగా కలిసిపోతుంది. ఆ స్త్రీ వల్ల మీ దశ తిరుగుతుంది. మీ జీవితంలో కనుక్కోకుండా ఒక స్త్రీ ఎంటర్ అవ్వడంతో మీకు అదృష్టం పడుతుంది. మీ దశ తిరిగి లక్షలు సంపాదిస్తారు. ఒక్కోసారి కోట్లు సంపాదించినా ఆశ్చర్యపోనక్కర్లేదు. ఇంతకీ ఆ స్త్రీ చాలా వరకు కూడా మీకు అంతలా ఎందుకు సపోర్ట్ చేస్తారు అనేది కూడా మనం ఇప్పుడు చూసేద్దాం. ఇన్నాళ్ళు మిడిల్ క్లాస్ లైఫ్తో సతమతమవుతున్న మీ జీవితం ఒక్కసారిగా చేంజ్ అవుతుంది. మీ లైఫ్ సెటిల్ టోటల్గా ఒక్కసారిగా మారుతుంది. మార్కెట్లో మీకు ఎదురు నిలబడిన వారే తోక ముడుస్తారు. మీ తెలివితేటలతో వ్యాపారంలో కింగ్లా ఎదుగుతారు. ప్రజెంట్ మీరు ఏదైతే వ్యాపారం చేస్తున్నారో ఆ వ్యాపారంలో మీరు బాగా రాణిస్తారు. ధనలాభం కలుగుతుంది. అంతేకాదు వైవాహిక బంధం బలపడుతుంది. ఉద్యోగులు మంచి ఉద్యోగాలను సాధిస్తారు. మీ లైఫ్ సెటిల్ అయ్యే రంగాల్లో ఈ సింహరాశి వారు అడుగు పెట్టడం వల్ల అన్ని విధాలా మీకు కలిసొస్తుంది. ఇక నుంచి సింహరాశి వారికి అంతా కూడా శుభప్రదంగా ఉండబోతోంది. మీరు చేపట్టిన అన్ని పనుల్లో విజయం సాధిస్తారు. అదృష్టం మీ వెంటే ఉంటుంది. ప్రయత్నాల ద్వారా జీవితంలో సానుకూల మార్పు అనేది వస్తుంది. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. సింహరాశి విద్యార్థులు చదువు పరంగా ప్రతిభను చాటుతారు. తల్లిదండ్రులకు పేరు ప్రఖ్యాతల్ని తీసుకొస్తారు. ఉన్నత విద్య కోసం ప్రయత్నిస్తున్న వారికి బాగా కలిసొస్తుంది. చదువు పరంగా ప్రత్యేక ప్రయోజనాల్ని పొందుతారు. అలాగే ఉన్నత విద్య కోసం ప్రయత్నిస్తున్న వారికి ఈ సమయం చాలా మంచిదని చెప్పుకోవాలి.
ఈ రాశి వారికి ఆర్థికపరమైన విషయాల్లో అద్భుతమైన అవకాశాలు రానున్నాయి. మీరు ప్రతి ఒక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారు. అలాగే కష్టానికి గల ఫలితాలు పొందుతారు. అద్భుతమైనటువంటి విజయాలు సాధిస్తారు. కష్టపడితేనే మంచి ఫలితాలు వస్తాయి కాబట్టి ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని తప్పకుండా స్వయం కృషితో పనిచేయండి. ఉద్యోగాలు చేసేందుకు సిద్ధమవుతున్న వారికి శుభప్రదంగా ఉంటుంది. ముఖ్యంగా విదేశాల్లో డబ్బు సంపాదించాలనుకున్న వారి కోరిక నెరవేరుతుంది. వ్యాపారస్తులు భారీ లాభదాయకమైన ఒప్పందాన్ని పొందుతారు. వ్యాపారంలో చాలా మందితో మంచి పరిచయాలు ఏర్పడతాయి. ధనలాభానికి అనేక అవకాశాలు ఉంటాయి. కెరియర్లో మంచి వృద్ధి, ఆదాయంలో పెరుగుదల ఉంటుంది. సింహరాశి వారు గుర్తుపెట్టుకోండి, ఇది మీ లక్ష్యాలను సాధించే సమయం. మీరు మరింత ధైర్యం, బలాన్ని పొందే అవకాశం ఉంది. వ్యాపారం చేస్తున్న వ్యక్తులు తరచుగా లాభాలు, ఆర్థిక ప్రయోజనాలని పొందుతారు కాబట్టి విద్యార్థులు మంచి ఫలితాలు అందుకుంటారు. ఈ రాశి వారికి అన్ని సౌకర్యాలను పొందుతారు. విలాసవంతమైనటువంటి వస్తువులను ఆస్వాదిస్తారు. ఈ సమయం మీకు బాగా కలిసొస్తుంది. రాజయోగం అదృష్టం పడుతుంది. ఇప్పటి వరకు ఎప్పుడూ అనుభవించినంత సకల భోగాలు అనుభవిస్తారు. ఇకపోతే సింహరాశి వ్యక్తులు మీకున్న సమస్యలు, కష్టాల నుంచి బయటపడాలంటే ఎలాంటి జ్యోతిష్య పరిహారాలు చేసుకోవాలి అనే విషయాన్ని కూడా మనం ఇప్పుడు చూసేద్దాం. సింహరాశి వ్యక్తులు ప్రతిరోజు సూర్యునికి నీటిని అందించడంతో పాటు సూర్యాష్టకం చదవటం వల్ల జీవితంలో మంచి ప్రయోజనం ఉంటుంది. శని మహాత్మా ఆలయంలో నువ్వులు దానం చేయటం మంచిది. ఏదైనా అసౌకర్యం లేదా అనారోగ్యం ఉంటే ఆదిత్య హృదయ స్తోత్రాన్ని పఠించండి. మీకంతా మంచే జరుగుతుందని జ్యోతిష శాస్త్ర నిపుణులు చెప్తున్నారు. సింహరాశి గల జాతకులకు మరింత కలిసి రావాలంటే అర్జున కృత దుర్గా స్తోత్ర పారాయణం చేయటం వలన శుభ ఫలితాలు పొందుతారు. అనుకూలమైన శుభ ఫలితాల కోసం గోమాత సమేత ఐశ్వర్యకాళి అమ్మవారి చిత్రపటానికి ఎర్రని పూలతో పూజించండి. పశుపక్షాదులకు త్రాగడానికి నీళ్లను ఏర్పాటు చేయటం మంచిది. మీకు అంతా కూడా శుభం కలుగుతుంది. మీకున్న సమస్యల నుంచి బయటపడతారు. మీరు ఏ పని మొదలు పెట్టినా అందులో విజయాన్ని సాధిస్తారు. ఆర్థికంగా ఎలాంటి లోటు ఉండదు. ఈ విధంగా సింహరాశి జాతకులు చాలా వరకు కూడా వారి యొక్క జీవితాన్ని ముందుకు తీసుకెళ్లబోతున్నారని చెప్పుకోవాలి. ఇక ఈ యొక్క సింహరాశి వారు వారి యొక్క జీవితంలో వచ్చేటటువంటి అదృష్టాన్ని పొందుకునేటటువంటి పరిస్థితుల్లో కొన్ని కొన్ని ఇబ్బందులను కూడా ఎదుర్కొంటారు. ఆ ఇబ్బందుల్ని దాటుకోవటం కోసమే వాళ్ళు చేయవలసినటువంటి పరిహారాల గురించి కూడా మనం చెప్పుకున్నాం. మరి ఆ పరిహారాలన్నింటినీ వాళ్ళు చేసుకుంటూ వారి యొక్క జీవితాన్ని ముందుకు తీసుకెళ్లగలిగితే సింహరాశి వారికి లైఫ్లో సెటిల్ అయ్యేటటువంటి పరిస్థితులు ఏర్పడే సూచనలు చాలా ఉన్నాయని చెప్పుకోవచ్చు. శుభం. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి వీడియోని షేర్ చేయండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.